Welcome to my channel. రాహుల్ కుట్రను బయట పెట్టిన కళ్యాణ్, రుద్రాణి చెంప పగలకొట్టిన అపర్ణ. అసలు ఇదంతా ఎలా జరిగిందో ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా కావ్య రాజ్ ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నారు. ప్లీజ్ నీ కోసం నేను డిన్నర్ ప్లాన్ చేశాను, మనిద్దరం బయటకు వెళ్దాం ప్లీజ్, నా బాధ అంతా నా మనసులోని బాధ అంతా నీతో చెప్పుకోవాలనిపిస్తుంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు రాజ్ కావ్యతో. సరేనండి, మీరు అంతగా పిలుస్తున్నారు కదా, నేను ఖచ్చితంగా వస్తాను సరేనా అని కావ్య అంటుంది. ఇంతలో వీళ్ళిద్దరి మాటలన్నీ రుద్రాణి వింటుంది. రుద్రాణి రాహుల్ దగ్గరకు వచ్చి వాళ్ళిద్దరూ డిన్నర్ కి వెళ్ళకూడదు, వాళ్ళిద్దరు హోటల్ కి వెళ్ళాడు అంటే రాజ్ ఇంకా మనసులో మాట కావ్యతో చెప్తాడు, ఇంకా వాళ్ళిద్దరూ ఒక్కటైపోతారు అని రుద్రాణి రాహుల్ తో చెప్తుంది. ఏంటి మమ్మీ, ఇప్పుడు వాళ్ళిద్దరూ హోటల్ కి వెళ్ళకూడదు అంతే కదా, అదంతా నేను చూసుకుంటానులే మమ్మీ అని రాహుల్ అన్నాడు. రుద్రాణి మాత్రం లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళిద్దరూ హోటల్ కి వెళ్ళకూడదు, వాళ్ళిద్దరూ ఒక్కటవ్వకూడదు, వాళ్ళిద్దరూ ఒక్కటయ్యారు అంటే ఈ ఇంట్లో వాళ్ళందరూ ఆనందంగా ఉంటారు, అది నేను చూడలేను, ఏదో ఒకటి చెయ్యి రాహుల్ అని రుద్రాణి రాహుల్ తో చెప్తుంది. రాజ్ వెళ్లే హోటల్లో ఏదో ప్లాన్ చేస్తూ ఉంటాడు రాహుల్. ఇంకా మరో పక్క హోటల్ కి వెళ్లి రాహుల్ ఇదంతా ప్లాన్ చేస్తూ ఉంటాడు. రాహుల్ రుద్రాణి మాట్లాడుకున్న మాటలన్నీ కళ్యాణ్ వింటాడు. ఏంటి మీరు ఇంత ద్రోహం చేస్తారా, మీ ఇద్దరికి మీ ఇద్దరి సంగతి చెప్తా, మీ ప్లాన్ మీకే తిప్పి కొడతాను చూడండి అని కళ్యాణ్ రాజ్ దగ్గరికి వచ్చి, అన్నయ్య మీరు వేరే హోటల్ కి వెళ్ళండి, నేను వేరే హోటల్లో టేబుల్ బుక్ చేశాను సరేనా, ఆ హోటల్ చాలా బాగుంటుంది అన్నయ్య, మీ ఇద్దరికి ప్రశాంతంగా ఉంటుంది సరేనా అని చెప్పి వేరే హోటల్లో డిన్నర్ ప్లాన్ చేసి రాజుకు చెప్తాడు కళ్యాణ్. రాహుల్ ప్లాన్ తిప్పి కొట్టడానికి కళ్యాణ్ ఇంకా కావ్యకి రాజ్కి హెల్ప్ చేస్తుంటాడు. రాజ్ ఇంకా కావ్య వేరే హోటల్ కి వెళ్లి డిన్నర్ ప్లాన్ చేసుకుంటారు. ఇంకా రాహుల్ ఏమో ఫస్ట్ హోటల్లో ఇంకా గొడవ చేద్దామని రెడీగా ఉంటాడు. అక్కడ రాజ్ ఇంకా కావ్య ఇద్దరు కనిపించరు. ఆలోచిస్తూ ఉంటాడు, తనలో తనే అనుకుంటాడు, ఏంటి వీళ్ళు మమ్మీ ఈ హోటల్కే వస్తారు అని చెప్పింది కదా, వీళ్ళేంటి ఇంకా రాలేదు, నేనేమో రౌడీల్ని కూడా ప్లాన్ చేసి ఉంచాను వాళ్ళు ఇక్కడికి రాకుండా ఉండడానికి అని తనలో తనలే అనుకుంటూ ఉంటాడు రాహుల్. రుద్రానికి ఫోన్ చేసి, మమ్మీ వాళ్ళు బయలుదేరారా, రాజు ఇంకా కావ్య ఇక్కడికి ఇంకా రాలేదు మమ్మీ అని చెప్తూ ఉంటాడు. నేను ఇంకా రౌడీల్ని వీళ్ళని గొడవ చేయడానికి రెడీగా పెట్టుకున్నాను, మీడియాకు కూడా కాల్ చేశాను వీళ్ళని అల్లరి అల్లరి చెయ్యాలని, వాళ్ళేమో ఇంకా రాలేదు మమ్మీ అని మాట్లాడుతూ ఉంటాడు రుద్రాణితో ఫోన్లో. ఇదంతా కళ్యాణ్ వీడియో తీసి సాక్ష్యం కోసం రాహుల్ని ఇరికించడానికి చేస్తూ ఉంటాడు కళ్యాణ్. ఇక మరో పక్క రాజ్ ఇంకా కావ్య వేరే హోటల్ కి డిన్నర్ కి ప్లాన్ చేసుకుంటారు కదా, వెళ్ళి డిన్నర్ చేస్తూ మాట్లాడుకుంటూ ఉన్నారు. చూడు కళావతి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేను నీకు ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాను, ఇంకా వాళ్ళ గురించి వీళ్ళ గురించి కాదు, నా గురించి ఆలోచించు, ఇన్నాళ్ళు నిన్ను బాధ పెట్టింది చాలు, ఇక నుంచి మనం సంతోషంగా ఉందాం, I love you Kalavathi అని చెప్తాడు రాజ్. కావ్య సిగ్గుపడుతూ ఆనందపడుతూ ఉంటుంది. రాజ్ కావ్యతో చెప్తాడు, నువ్వు ఈ ఇంటికి సరైన కోడలివి, నాకు తగిన భార్యవి, నేనెన్ని బాధలు పెట్టినా, నేనెన్ని మాటలన్నా, నిన్ను ఎన్ని అవమానాలైనా నా కోసం భరించావు, అందుకే నీ మీద ఇంకా గౌరవం పెరిగింది కావ్య అవును కళావతి, ఆఫీస్లో సమస్యలు, ఇంట్లో సమస్యలు అన్నీ తీర్చుకుంటా వస్తావు. నీకు చాలా ఓర్పు, సరేనా? ఇక నుంచి నీకు ఈ కష్టాలేమీ ఉండవు, నిన్ను బాగా చూసుకుంటాను అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు ఆనందంగా. మరో పక్క రాజ్ ఇంకా కావ్య ఇంటికి వచ్చిన తర్వాత రుద్రాణి చూసి, ఏంటిది వీళ్ళిద్దరినీ అసలు హోటల్కే వెళ్ళనివ్వకుండా చేయమంటే వీడేం చేస్తున్నాడు? అసలు ఫోన్ చేసి రాలేదని చెప్తున్నాడు. అసలు వీడు ఏం చేస్తున్నాడు? ఎక్కడున్నాడు? వీళ్ళు ఎక్కడికి వెళ్ళారో? ఏదో ఒకటి చేయాలి, ఈ ఇంట్లో గొడవ చేయాలి అని తనలో తనే అనుకుంటూ ఉంటుంది రుద్రాణి. రాహుల్ ఇంకా కళ్యాణ్ కూడా ఇంటికి వస్తారు. ఏంటి రాహుల్, నీ ప్లాన్ ని తిప్పి కొట్టానా నేను? నీ పని అవ్వలేదనుకుంటున్నావా అని కళ్యాణ్ అడుగుతాడు రాహుల్ని. రాహుల్ తడబడుతూ, ఏంటి నా ప్లాన్ ని నువ్వు తిప్పి కొట్టడం ఏంటి? అసలు నేనేం ప్లాన్ చేశాను? నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు అని రాహుల్ కళ్యాణ్తో అన్నాడు. నువ్వు అబద్ధాలు ఇంకా ఆపేసాయి. ఇంకా హోటల్లో రౌడీల్ని పెట్టడం, గొడవ చేయడం, మాట్లాడడం ఇదంతా కూడా కళ్యాణ్ ఇంకా ఇంట్లో వాళ్ళందరికీ చూపిస్తాడు. రాహుల్ గురించి చెప్తాడు. వీళ్ళిద్దరి గురించి ఇలా చేస్తున్నాడు పెద్దమ్మ అని చెప్పి అపర్ణకు చెప్తాడు. అపర్ణ రాహుల్ చెంప పగలకొట్టి, బుద్ధుందారా నీకు? నీకేం అన్యాయం చేశారు వాళ్ళు? వాళ్ళతో జీవితాలతో ఎందుకు ఆడుకుంటున్నావు? మీరు ఎప్పటికీ మారరా? అసలు మీకు బుద్ధి జ్ఞానం అనేది లేదా? మీరు వాళ్ళ జీవితాలు వీళ్ళ జీవితాలు ఎందుకు నాశనం చేస్తూ ఉంటారు? నా కొడుకు కోడలు జోలికొస్తే నేను ఊరుకోను, అర్థమవుతుందా? ఇంకొకసారి కనుక ఇలా చేశారనుకో అసలు వదిలిపెట్టను మీ ఇద్దరిని అని చెప్పి వార్నింగ్ ఇస్తుంది అపర్ణ రాహుల్ కి రుద్రాణికి. ఇంకా స్వప్న ముందుకొచ్చి, ఏంటత్తా నీ కొడుకు కంటే బుద్ధి జ్ఞానం లేదు, నీకు లేదనుకో, అయినా కానీ మా కావ్య జోలికి ఎందుకు పద్దాకడ వస్తారు? ఎంతసేపు దాని జీవితం నాశనం చేద్దామనే మీ టార్గెట్టా? మీకు వేరే పని పాట ఏమీ లేదా? అసలు మిమ్మల్ని కాదు నీ కొడుకు నానాలి, బుద్ధి జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఎంతసేపు ఒకళ్ళ కొంపలు కూలుద్దామా ఏం చేద్దామా అనే ఆలోచిస్తూ ఉంటారా? వేరే పని పాట ఏమీ లేదా మీకు? వెళ్ళండి, వెళ్ళి కొద్దిగా నాకు జ్యూస్ తీసుకురండి, వెళ్ళు అని వార్నింగ్ ఇస్తుంది స్వప్న రుద్రాణికి. స్వప్న రాహుల్ దగ్గరకు వచ్చి, ఏంటి నీకింకా వేరే బొట్టు పెట్టి చెప్పాలా? నువ్వు కూడా వెళ్ళు, లేదంటే ఇక్కడ నలుగురు ఉమ్మేస్తారు, అప్పుడు నీ ఉన్న పరువు కూడా పోతుంది, సిగ్గు లేకపోతే సరి, వెళ్ళు అని చెప్పి తిడుతుంది స్వప్న రాహుల్ ని. అపర్ణ రాజ్ ఇంకా కావ్యాల దగ్గరకు వచ్చి, చూడు కావ్య, మీ ఇద్దరు సంతోషంగా ఉండండి, ఒకళ్ళ గురించి మీరు పట్టించుకోవద్దు, మీ జీవితం హ్యాపీగా ఉండాలి, అర్థమవుతుందా అని అపర్ణ కావ్యకు చెప్తుంది. చూడు కావ్య, ముసుగేసుకుని పెళ్లి చేసుకున్నంత ఈజీ కాదు భర్తని మంచిగా చేసుకోవాలి అంటే, సరేనా? అర్థమవుతుందా నీకు? మంచిగా ఉండు రాజు. ఇంకా అసలు నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, ఇంకా నీకు ఈ విషయం అర్థం కావట్లేదా? అసలు మీ ఇద్దరికి ఫస్ట్ నైట్ అనేది జరిగిందా? చిచ్చి, అసలు ఈ విషయాన్ని నా నోటితోనే చెప్పిస్తున్నావు అనంగానే అపర్ణ అనంగానే కావ్య చాలా సిగ్గుపడుతూ, లేదత్తయ్య గారండి, అని మాట్లాడుతుంది కావ్య. అసలు నీకు బుద్ధుందా? ముందు మొగుడుతో ఎలా ఉండాలో తెలుసుకో, అర్థమవుతుందా అని అపర్ణ చెప్తుంది కావ్యతో. కావ్య ఇంకా గదిలోకి వెళుతుంది. రాజ్ ఇంకా కావ్య గదిలోకి వెళుతూ సిగ్గుపడుతూ మాట్లాడుకుంటూ ఉన్నారు. స్వప్న పాలు తీసుకొచ్చి కావ్యను బయటికి పిలిచి, కావ్య ఇదిగో పాలు తీసుకుని వెళ్ళు, సరేనా? ఇప్పటికైనా మీరిద్దరూ ఒక్కటవ్వండి, మీరిద్దరూ హ్యాపీగా ఉండండి. ఈ ఇంటికి వారసుడిని ఇచ్చావనుకో అప్పుడు ఇంట్లో వాళ్ళందరూ సంతోషపడతారు అని స్వప్న కావ్యతో అనింది. కావ్య సరే అక్క అని చెప్పి పాలు తీసుకెళ్లి రాజుకి ఇస్తుంది. సిగ్గుపడుతూ మాట్లాడుతుంది. అలా రాజ్ ఇంకా కావ్య ఇద్దరు ఒక్కటవుతారు భార్యాభర్తలుగా. ఉదయాన్నే కావ్య సిగ్గుపడుతూ బయటకు వస్తుంటే రుద్రాని చూసి షాక్ అవుతుంది. ఏంటిది, ఈ కావ్య రాజ్ ఇంకా ఒక్కటైనట్టున్నారు, నా అనుమానం నిజమేనా? లేదు, వీళ్ళిద్దరూ ఒకటైతే వీళ్ళని ఆపలేము, ఈ ఇండ్లు సంతోషంగా ఉంటుంది, అది నేను చూడలేను. ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒక గొడవ చెయ్యాలి. ఆ ధాన్యలక్ష్మి ద్వారా అనామిక గురించి ఎత్తి ఏదో ఒక గొడవ చేయకుండా నేను నిద్రపోను అని తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటుంది, అనుకుంటూ ఉంటుంది రుద్రాణి. ఇంతలో రాహుల్ వచ్చి, ఏంటి మమ్మీ ఇక్కడి నుంచి ఏదో ఆలోచిస్తున్నావు అని అన్నాడు రాహుల్. రుద్రాణి ఏమో, చూడ్రా నువ్వు చేసిన పిచ్చి పనికి నా ప్లాన్ అంతా ఫెయిల్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒక్కటైనట్టున్నారు, ఇప్పుడు మనం ఏం చేయలేమా? ఇప్పుడు ఏదో ఒకటి చేసి వాళ్ళ మధ్య గొడవ పెంచాలి, ఏదో ఒక సమస్య అనేది తీసుకురావాలి, అందుకు ఏం చేయాలో అనేది ఆలోచించరా అని రుద్రాణి రాహుల్తో అనింది. ఇలాగే జరగాలి అనుకుంటే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. Thank you.